హలో అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని దేవునికి ప్రార్థిస్తున్నాను. Welcome back to Pavani Nandikola YouTube channel. Summer holidays కదా, మా పిల్లలందరికీ ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందంట. సో దగ్గరలో exhibition పెట్టారు. సో మా పిల్లలందరినీ తీసుకుని exhibition కి అయితే వచ్చేసాము. ఈ ఎంట్రన్స్లో అబ్బా ఎవరు లేరులే అనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళి చూస్తే అర్థమైంది ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. మా పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారండి. ఆర్చరీ దగ్గర నుంచి ఒక్క గేమ్ కూడా లేదు. మ్యాక్సిమం 1-2 గేమ్స్ వదిలేశారేమో, అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు ఫుల్గా. ఈ exhibition లోకి ఎంటర్ అవ్వాలంటే మనిషికి 50 రూపీస్ పెట్టి టికెట్ తీసుకోవాలి. అండ్ వెళ్ళిన తర్వాత ఇలాంటి ఆర్చరీ గేమ్స్కి వాటికి ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. 50 రూపీస్కి 3 బాణాలు అయితే ఇచ్చారు. అందరం ఒక్కొక్కటి తీసుకొని గురి చూసి కొట్టడానికి ట్రై చేస్తున్నాము. మా పిల్లలు నలుగురు చక్కగా ఫినిష్ అయితే చేశారు గేమ్ని. అండ్ ఈ ట్రైన్లో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చు. చాలా బాగుంది ఈ బుజ్జి ట్రైన్. ఇక్కడ జాయింట్ వీల్ కనిపిస్తుంది చూడండి. లాస్ట్ ఇయర్ ఇదే exhibition కి వచ్చి జాయింట్ వీల్ ఎక్కామన్నమాట. జాయింట్ వీల్ ఎక్కడం ఫస్ట్ టైం అనమాట. ఇంకెప్పుడు ఎక్కొద్దురా బాబు అనుకున్నాను, అట్లుంది నా ఎక్స్పీరియన్స్.
అండ్ అందరం తలా ఒక ఐస్ క్రీమ్ తిని.
ఇదిగో ఇక్కడ ఎగురుతా మమ్మీ అని చెప్పారు. సో ఇక్కడ తీసుకొచ్చి పెట్టా అనమాట. ఎగురుతూ ఆడుకున్నారు. ఇదేదో బైక్ డ్రైవింగ్ అంట, ఇది కూడా చేసేసారు. దీని మీద ఒక 10 రౌండ్స్ అయితే తిరిగారు. అండ్ ఫైనల్గా వచ్చేసాం డెవిల్ హౌస్. ఏదో భయంకరంగా ఉంది, వద్దని అవాయిడ్ చేసి తీసుకెళ్ళిపోయాం పిల్లల్ని. బట్ మా పిల్లలు వదులుతారా? నో వే. అక్కడికే తీసుకొచ్చి మమ్మల్ని నిలబెట్టారు. మా పాప వద్దు వద్దని మొత్తుకుంది. లోపలికి వెళ్ళి అయితే పిల్లలు ఫుల్గా అరిచారు. లోపల మొత్తం చీకటి, అసలు లైట్ అనేది లేదు. ఆ భయం పోగొట్టడానికి పిల్లలకి కాటన్ క్యాండీ ఇప్పించి రెస్టారెంట్కి తీసుకెళ్లారు వాళ్ళ డాడీ. రెస్టారెంట్లోకి అడుగు పెట్టడంతోనే స్టార్టింగ్లో ఫిషెస్ అక్వేరియం ఉంది. ఫిషెస్తో ఆడుకొని లోపలికి ఎంటర్ అయ్యాము. మా పిల్లలు మా వారు ఏం ఆర్డర్ పెట్టాలా అని చూస్తున్నారు. అండ్ ఫైనలీ వచ్చేసింది మండి. అదేనండి మండి బిర్యానీ. పాపం మా పిల్లలకి చాలాసేపటి నుంచి ఆకలితో ఉండడం మూలాన ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తిన్నారు. తిన్నట్లు చేశారనుకోండి. ఫైనల్గా ఆరెంజ్ ఫ్లేవర్ గోలీ సోడా ఒకటి తాగారు. అండ్ ఇక్కడ నేను ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Please subscribe to my channel అండి.